Praise the Lord. ఈరోజు మనము ఒక గొప్ప దైవజనుని గురించి తెలుసుకుందాం. ఆయన పేరు జార్జ్ వాషింగ్టన్ కార్వర్. ఈయన పద్దెనిమిది వందల అరవై నాలుగు సంవత్సరంలో జన్మించారు. పంతొమ్మిది వందల నలభై మూడో సంవత్సరంలో మరణించారు. ఈ జార్జ్ వాషింగ్టన్ కార్వర్ యుద్ధకాలంలో ఒక బానిస తల్లికి జన్మించెను. ఆ యుద్ధ కాలంలో దొంగల చేతిలో పడ్డ ఈ నీగ్రో తల్లి బిడ్డ చెదరి వేరైరి. ఆ తరువాత ఆ దొంగలు బలహీనుడుగా ఉన్న జార్జిని మోజెస్ కార్వర్ దంపతులకు అమ్మివేశారు. ఆ నీగ్రో బాలుని తల్లి పేరు కానీ ఆ బాలుని పేరు కానీ తెలియని కార్వర్ ఆ బాలునికి జార్జ్ వాషింగ్టన్ అని పేరు పెట్టెను. జార్జ్ చిన్నప్పటి నుంచి బలహీనుడుగానే ఎదుగుచుండెను. అతనికి పది సంవత్సరముల వయస్సు వచ్చే సమయానికి దేవుని సృష్టిని గురించి ఆసక్తి కలిగెను. పొలంలోనూ తోటల్లోనూ తన సమయాన్ని గడుపుచు గడ్డిని పుష్పములు పరిశీలిస్తుండెను. అనేకసార్లు ఆ పుష్పములను చిత్రించి చిత్రలేఖనములుగా తీర్చిదిద్దుతుండెను. ఎంతో అద్భుతమైన సృష్టిని, దేవుని గొప్పతనమును ధ్యానించుచుండెను. ఇతడు నల్లటి నీగ్రో బాలుడిగా ఉండినందున అతన్ని ఇతరులు కించపరచుట వలన మనుషులను వీడి దేవునితో ఎక్కువ సమయం గడుపుటకు సహాయపడెను. నల్లని వాడినైనను యేసు ప్రభువు తనను ప్రేమిస్తున్నాడని గ్రహించెను. స్కూల్కి వెళ్ళి కష్టపడి చదవటం, స్కూల్ నుండి వచ్చిన తరువాత ఇంటి పనులు అనగా పాత్రలు కడుగుట, ఇల్లు తుడుచుట, ఆవులను పరామర్శించుట చేయుచుండెను. స్కూల్లో అతడు మొదటిలో చాలా ముద్దుగా ఉన్నను బహు తక్కువ సమయంలోనే ప్రాథమిక ఉపాధ్యాయుని కంటే చురుకైన వానిగా తయారయ్యెను. అతడికి పదిహేడు సంవత్సరముల వయస్సు వచ్చినప్పటికీ వృక్షశాస్త్రమందు ప్రవీణుడాయెను. ఇంకనూ అభివృద్ధి చెందుతూ అనేక విజ్ఞాన సత్యములను కనుగొనెను. వేరుశెనగను, ప్రింటర్స్ ఇంకును, రంగులను, ప్లాస్టిక్స్ను, సబ్బులను, కాఫీ వంటి అనేక విషయాలను మొట్టమొదట కనుగొన్నవాడు ఇతడే. అనేక మంది సైంటిస్టులు మైక్రోస్కోప్తో కనుగొనలేని వాటిని జార్జ్ విశ్వాసముతో, ప్రార్థనతో దైవజ్ఞానమును పొంది కనుగొనెను. అతని ఫలితములకు దేవుని సన్నిధిలో కనిపెట్టుటయే ముఖ్యమైన కారణము. అనేకమైన ధ్యా ధాన్యములను, తినుబండారములను కనుగొనెను. ఎడారులను ఫలించు తోటలనుగా చేయగలిగెను. గొప్ప గొప్ప వారు ఈయనను కలుసుకొని సలహాలు పొందిరి. జార్జ్ తన దగ్గరకు వచ్చిన వారికందరికీ బైబిల్ చదివి వినిపించి తన సాక్ష్యమును చెప్పేటివాడు. అతని నలిగిన చినిగిన బైబిలు అతను ఎంతగా బైబిల్ను చదివాడో తెలుసుకున్నట్లు చేసినది. ఒక నీగ్రో బానిసైనప్పటికీ యేసుక్రీస్తుకు తన హృదయంను ఇచ్చినప్పుడు ఒక పేరు మోసిన సైంటిస్టుగాను, క్రీస్తు కోసం గొప్ప సాక్షిగాను ఇతడు జీవించినట్లు ప్రభువు దీవించెను. చివరిగా నా కొరకు వారు ఆ పరలోకంలో స్థలం సిద్ధపరచుచున్నారు అంటూ ఆయన ఈ లోకమును వదిలి పరలోకం చేరెను. అతని జ్ఞాపకార్థముగా అమెరికా ప్రభుత్వం వారు పోస్టల్ స్టాంపును కూడా విడుదల చేశారు. ఈ జార్జ్ వాషింగ్టన్ గారు తన యొక్క జీవితంలో దేవునికి సమర్పించుకున్న తర్వాత దేవునితో ఎక్కువగా సమయం గడిపి బైబిల్ గ్రంథంలోని జ్ఞానమును ఆయన సంపాదించినప్పుడు దేవుడు అతని జీవితాన్ని మార్చివేసినట్లుగా మనం చూడగలము. అతని జీవితం ద్వారా అనేకులను జీవితాల్లో వెలుగు నింపినట్లుగా మనం అర్థం చేసుకొనగలము. ఈరోజు ప్రియ విశ్వాసి, నీవు నేను కూడా దేవుని సన్నిధిలో గడిపినట్లయితే, దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క జ్ఞానాన్ని మనం తెలుసుకున్నట్లయితే మన జీవితాలను కూడా అనేకులకు, అనేకుల జీవితాల్లో వెలుగు నింపుటకు కారణంగా చేయగలడు. అనేకులను ఆకర్షించినట్లుగా ఈయన జీవితంలో దేశాన్ని ప్రభావితం చేసినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఇప్పటి నుంచైనా మనము దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసినట్లయితే దేవుడు మన జీవితాలను కూడా మార్చగలడు. అనేక విషయాలు మనకు తెలిపి మన జీవితాన్ని మా పూర్తిగా అనేకులకు ఆశీర్వాదకరంగా చేయగలని ఈ మాటల ద్వారా దేవుడు సెలవిస్తున్నాడు. Praise the Lord. Amen.